ద్వారా చూసాము. దాని తర్వాత బ్యాక్ టు బ్యాక్ మంచి కంటెంట్తో దూసుకెళ్తున్న రోహన్ రాయ్.
ఎస్, అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చేసిన మీడియా వాళ్ళకి, ఫ్రెండ్స్కి అందరికీ thank you. ఇప్పుడు నేను వర్క్ చేసిన ప్రతి ఒక్క co star, I'm blessed to share screen with you all. Thank you. Anil Ravipudi garu, thank you for coming to this event. Me hit streak హ్యాండ్తో మా మొత్తం టీంని బ్లెస్ చేసి ఈటీవీ హిట్ స్ట్రీక్ని కూడా మెయింటైన్ చేస్తారని కోరుకుంటున్నా. And I'm very eagerly waiting for to work with you, sir. Thank you, thank you once again for coming to this event and gracing this. నేను సాయి అన్నతో ఇంకా శివాజీ గారితోనే స్టార్ట్ చేస్తా, because Sai అన్న, శివాజీ గారు, this is second time collaborating with you two. I'm very happy for collaborating with you two, because నన్ను వితౌట్ ఎనీ సెకండ్ థాట్స్ ఈ సినిమాలో క్యాస్ట్ చేశారు. I mean, వేరే వాళ్ళకి ఆలోచన ఉంటుంది, ఎందుకంటే సెకండ్ టైం కదా, మళ్ళీ బోరింగ్ అని అది ఇది అని. కానీ వితౌట్ those thoughts నన్ను ఈ సినిమాలో క్యాస్ట్ చేశారంట. Thank you Sai అన్న, thank you, thank you so much. చెప్తా అన్న, thank you, thank you, really thank you for casting me in this film. నాకు ఎలా చేయాలో పర్ఫెక్ట్గా చెప్పావు. మిథిల్ అనే క్యారెక్టర్ ఎలా సైకోలా ఉంటాడో చెప్పావు. Thank you. Ali గారు, అలీ గారితో నేను చిన్నప్పుడు నాకు సరిగ్గా నా మాటలు వచ్చేటప్పుడు, మాటలు రానప్పుడు అలీ గారితో నేను డ్రామా జూనియర్స్ అనే షో చేశా. From there to here, sir, you're such a good actor. Thank you. I'm blessed to work with you. Thank you, sir. Shivaji garu, sir, I love you, because Shivaji garu is so motivating me. చెప్పాలంటే సార్, 90s తర్వాత నేను కొత్త కొత్త శివాజీ, కొత్త యాంగిల్ చూశాను శివాజీలో. మీరు 90స్లో నాకు ఒక కో స్టార్ మాత్రం, ఇందులో మీరు ప్రొడ్యూసర్ సార్కి హెల్ప్ చేస్తున్న ఒక డైరెక్టర్ లాగా, ఇంకా you're an actor too. So మీరు ఒక మల్టీ టాస్కింగ్ చేశారు సార్ ఈ ఫిలింలో. Thank you sir. మళ్ళీ లయా గారితో మీరు మళ్ళీ ఇది ఒక పెద్ద హిట్ అవుతుందని కోరుకుంటున్నా. ఇంకా మీ విన్ బకెట్లో ఆఫ్టర్ 90s దండోరా, కోర్ట్, ఇది ఒక సినిమా యాడ్ అవుతుందని కోరుకుంటున్నా మీ విన్ బకెట్లో. Thank you. And లయా గారు, I love her when is I like her peaceful vibe. She also mischievous with me, along with me. నేనేం కొంట పనులు చేస్తుంటే తను కూడా అలానే నాతో నాటీ నాటీగా ఉంటారు. Thank you, ma'am. I always like your vibe when you're around me. Thank you. And Feb 12th మా క్యూట్ క్రిమినల్ ఫ్యామిలీ రాబోతుంది. మీ యాజ్ మిథిల్, ఆ సైకో మిథిల్ త్వరలో కలుసుకోబోతున్నాం. Thank you, love you all. See you in ETV Win. Thank you.
Thank you Rohan, thank you so much. నాకు తెలిసి విన్లోనే పెరిగిపోయేలా ఉన్నాడు మొత్తానికి. #90s చూస్తే ఇక్కడ ఉన్నాడు, ఇప్పుడు ఇక్కడ ఉన్నాడు అనమాట.